Hi friends, ఎలా ఉన్నారు? If you can control yourself, you can control the world. మీ మీద మీకు కంట్రోల్ ఉంటే ఈ ప్రపంచం మీద మీకు కంట్రోల్ ఉన్నట్టే. అయితే ఈ లైన్ ఇంకా పూర్తవలేదు. Even if you have control over the world and can't control yourself, you will lose control over the world. అయితే మీకు ప్రపంచం మీద పూర్తి కంట్రోల్ ఉన్నా కూడా మీ మీద మీకు కంట్రోల్ లేకపోతే ఈ ప్రపంచం మీద మీకున్న కంట్రోల్ మొత్తాన్ని పోగొట్టుకుంటారు. చాణక్యుడు ఈ విషయాన్ని బలంగా నమ్మాడు. ఇదే విషయాన్ని తన శిష్యులకి చెప్పాడు. అండ్ దానికి పెట్టిన పేరే ఇంద్రియ జయ. అంటే తన ఇంద్రియాల మీద తనకి కంట్రోల్ ఉండాలి అని. ఆ ఇంద్రియాలు ఏంటంటే కామం, క్రోధం, మదం, మనం, హర్షం. కామం అంటే లస్ట్, అంటే ఒక కోరిక అనుకోవచ్చు, బలమైన కోరిక, అధిక వ్యామోహం. కొంతమంది పొలిటీషియన్స్కి ఒక పొజిషన్, ఒక పవర్ అన్నా కానీ ఎక్కువ వ్యామోహం ఉంటుంది. అది వాళ్ళలోని మంచి లీడర్ని చంపేసి ఆ పొజిషన్ కోసం ఏమైనా సరే చేసేలా ప్రేరేపిస్తుంది. వాళ్ళ పొజిషన్ కన్నా వాళ్ళకి ఇంకేమీ ఎక్కువ కాదు. ఈ కామం అనేది ఒక ట్రాప్, దానిలో పడకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ఒక మంచి లీడర్ని ఎదగనివ్వకుండా ఆపేది క్రోధం, అంటే కోపం. కోపం అందరికీ ఉంటుంది, కానీ కొంతమందికి అన్కంట్రోల్డ్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళు చేసే పనులు అండ్ ఆ పనుల వల్ల వచ్చే రియాక్షన్స్ వాళ్ళ లైఫ్ని పాడు చేస్తాయి. సో కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి. నెక్స్ట్ లోభం, అంటే గ్రీడ్, అత్యాస. మహాత్మా గాంధీ గారు ఒక మాట అన్నారు, the world has enough for everyone's need but not everyone's greed. ఒక లీడర్కి అత్యాస ఉంది అంటే అతనికి ఈ జనాలకి ఏదో మంచి చేయాలనే ఆలోచన కన్నా కూడా తన కోసం, తన సెల్ఫిష్నెస్ కోసం ఆలోచించుకుంటాడు. తాను ఎలా సంపాదించుకోవాలి, తాను ఎలా ఎదగాలి, తానే ఎలా బాగుపడాలి, తానే ఎలా పవర్లో ఉండాలి, పవర్ కోసం ఇలాగ అత్యాసపడిన వారందరూ కూడా ఒక చెడ్డ లీడర్ అని చాణక్యుడు అంటున్నారు. సో లోభం, అత్యాశకి దూరంగా ఉండండి. నెక్స్ట్ మానం, అంటే ప్రైడ్. మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, కానీ ప్రైడ్ ఉండకూడదు. ఇది చాణక్యుడి మాట. ఎందుకంటే ప్రైడ్ ఉన్నవాడు ఎప్పుడూ కూడా తాను వేరే వాళ్ళకంటే సుపీరియర్ అనే ఫీలింగ్లో ఉంటారు. తానొక్కడే గొప్పోడు, మిగతా వాళ్ళందరూ పనికిరాని వారు అనే ఫీలింగ్లో ఉంటే ఒక లీడర్ ఒక మంచి లీడర్ అవ్వడు. సో మనలో గనక అధిక ప్రైడ్ ఉంది అంటే దాన్ని క్వశ్చన్ చేసి సెల్ఫ్ రెస్పెక్ట్గా మార్చుకోండి, మంచి లీడర్ అవ్వండి. నెక్స్ట్ మదం, యారోగెన్స్. బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన, ఇది సినిమాలో డైలాగ్. అండ్ దీంట్లోనే చాలా మీనింగ్ కూడా ఉంది. అదేంటంటే ఎవరికైతే ఎక్కువ యారోగెన్స్ ఉంటుందో వాళ్ళు ఎదుటి వారిచ్చే ఫీడ్బ్యాక్ని తీసుకోలేరు. అందరూ వాళ్ళ ప్లాన్స్నే వినాలి అని అనుకుంటారు, కానీ వాళ్ళు వేరే వాళ్ళ ప్లాన్స్ వినాలి అని అస్సలు అనుకోరు.
అండ్ మదంతో తీసుకునే నిర్ణయాల వల్ల చాలామంది నష్టపోతారు. అండ్ అలా నష్టపోయినా కూడా తాను అనుకుందే కరెక్ట్ అని వీళ్ళు అనుకుంటారు. సో యారోగెన్స్ని చెక్లో పెట్టండి. అండ్ ఇంద్రియ జయలో మనం కంట్రోల్ చేయాల్సిన చివరిది హర్ష, అంటే ఓవర్ ఎగ్జైట్మెంట్. కొంతమందికి ఎక్స్ట్రీమ్ మూడ్స్ ఉంటాయి. బాగా ఆనందపడిపోతారు, బాగా బాధపడిపోతారు, బాగా ఏడుస్తారు, బాగా నవ్వుతారు. ఆ ఎక్స్ట్రీమ్ మూడ్స్లో నిర్ణయాలు తీసుకుని తర్వాత తలపట్టు కూర్చుంటారు. ఇది ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఏ లీడర్ కూడా ఇంపల్సివ్గా ఉండకూడదు. అధిక ఆనందం, అధిక దుఃఖం, అధిక సంతోషం ఈ వీటిల్లో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు మనం మూసుకుని కూర్చుంటాం మంచిది. కానీ నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఒక లీడర్ బ్యాడ్ లీడర్ అయిపోతాడు. ఇది చాణక్యుడు చెప్పిన ఇంద్రియ జయ. సో ఇలాంటి చాణక్య సూత్రాలు చాలా చాణక్యాస్ 100 బెస్ట్ సూత్రాస్ అనే పుస్తకంలో ఉన్నాయి. అండ్ ఆ పుస్తక రచయిత రాధాకృష్ణన్ పిల్లై. సో ఈ పుస్తకంలో ఇంకొన్ని చాణక్యుని సూత్రాలు తెలుసుకుందాం. Real power behind king. మనం పవర్లో ఉన్న వాళ్ళని ఒక కరిస్మాటిక్ లీడర్ అని అనుకుంటాం. అసలు ఈయనే పెద్ద మాస్టర్ అని అనుకుంటాం. ఈయన తీసుకున్న నిర్ణయాలే చెల్లుతాయి అని అనుకుంటాం. కానీ మనకి తెలియని ఈ కింగ్ని ఆడించే రింగు మాస్టర్లు ఉంటారు. చాణక్యుడు ఏమంటారంటే ఒక రాజు యొక్క తెలివిని కూడా కంట్రోల్ చేసే ఇంటలెక్చువల్స్ ఉంటారు. కానీ వాళ్ళు రాజు వెనుక ఉంటారు. అండ్ వీళ్ళు మన లీడర్ లాగా బయటికి కనపడరు, వెనుకుంటారు, పాలసీస్ అన్నీ చేస్తారు, ఒక రాష్ట్రాన్ని ఒక దేశాన్ని రన్ చేస్తారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే పైకి కనపడే లీడర్ని కూడా శాసించే స్థాయి వీళ్ళకి ఉంటుంది. అలా ఒక్క రాజుని కట్టి పాడేసే వాళ్ళలో మొదటి వాళ్ళు గురువులు లేదా టీచర్. ఒక లీడర్, ఒక రాజు ఎప్పుడూ కూడా ఆలోచనలో పడినా ఏం చేయాలో తెలియకపోయినా వీళ్ళు ఆ రాజుని దగ్గరుండి ముందుకు నడిపిస్తారు. అందుకే ఒక గొప్ప లీడర్కి మంచి గురువు అవసరం. Next advisors. Recent టైమ్స్లో వీళ్ళు గురువు, టీచర్స్ కంటే కూడా ఒక లీడర్ వెనుక ఉండి నడిపిస్తున్నారు. వీళ్ళ ఆమోదం లేకుండా ఈ లీడర్ ఏ ఒక్క పని చేయలేడు. వీళ్ళు ఆ లీడర్ వెనుక బిహైండ్ the సీన్స్లో ఉన్న టెక్నికల్ టీం లాంటి వారు. అండ్ ఒక లీడర్ని పైకి లేపేది వీళ్ళే, అలాగే ఒక లీడర్ని కింద పడేసి తొక్కేసేది వీళ్ళే. సో వీళ్ళ నిర్ణయాలు చాలా ఇంపార్టెంట్. అండ్ మన వెనకాల మంచి అడ్వైజర్స్ ఉన్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఫ్రెండ్స్. అర్థశాస్త్రంలో వీళ్ళనే మిత్రాస్ అని చాణక్యుడు అంటారు. మనం ఫ్రెండ్స్తో మాట్లాడేది సరదాగా అయినా కూడా ఆ ఫ్రెండ్ మంచోడు కాకపోతే వాడి మాటలు విని విని మనకు కూడా అవే మాటలు వచ్చేస్తాయి. అదే ఫ్రెండ్స్ మంచోళ్ళైతే వాళ్ళ మాటలు విని విని మనకి మంచి మాటలే వస్తాయి. ఏది రైట్ ఏది రాంగ్ చెప్పేవాడు అసలైన ఫ్రెండ్. సో గుర్తుంచుకోండి, మీరు మంచి లీడర్ అవ్వాలి అంటే మీ వెనుక మంచి టీచర్ ఉన్నాడా చూసుకోండి, మీ వెనుక మంచి అడ్వైజర్స్ ఉన్నారా ఒకసారి చూసుకోండి. అండ్ చివరిగా మీరు మంచి ఫ్రెండ్స్తో ఉంటున్నారా, వాళ్ళు మీకు తోడుగా ఉంటున్నారా ఒకసారి చెక్ చేసుకోండి. Next, a lazy king will easily fall into the hands of enemies.
ఈ లైన్ మనందరం కూడా ప్రింట్ తీసుకుని మన వర్క్ ఏరియాలో పెట్టుకోవాలి. అండ్ ఇది నేను చెప్పడం లేదు, ఈ పుస్తక రచయిత రాధాకృష్ణన్ పిల్లయ్య గారు చెప్తున్నారు. ఈ మాటని ఒక కాన్స్టాంట్ రిమైండర్లా పెట్టుకోమని ఆయన ఉద్దేశం. సో పాయింట్ ఏంటంటే, ఒక రాజు ఎనర్జెటిక్గా ఉన్నాడు అనుకోండి, అతనితో పనిచేసే వాళ్ళందరిలోనూ ఎనర్జీ ఉంటుంది. అదే ఒక రాజు బద్ధకస్తుడుగా ఉంటే అతని రాజ్యంలోని వారందరూ కూడా అలాగే ఉంటారు అండ్ అతని రాజ్యం శత్రువుల పాలైపోతుంది. సో మనం కూడా ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎనర్జెటిక్గా ఉంటే మనతో ఉండేవారు, పని చేసేవారు అంతే ఎనర్జెటిక్గా పనిచేస్తారు. ఎనర్జెటిక్గా అంటే ఎగురుతూ ఉండమని కాదు, మన టీంకి హయ్యర్ గోల్స్ని గుర్తు చేస్తూ ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఐడియాస్ మాట్లాడుకుంటూ పని చేస్తే వాళ్ళు కూడా ఇష్టపడి పని చేసి మంచి రిజల్ట్ ఇస్తారు. అండ్ అలా కాకుండా మనం బద్ధకంగా ఉంటే మన టీం కూడా బద్ధకంగా ఉంటుంది అండ్ స్లోగా వాళ్ళలో కంప్లేసెన్సీ వచ్చేస్తుంది. కంప్లేసెన్సీ అంటే ఇది చాలులే, ఎంతకన్నా ఏం చేయలేం అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎనర్జెటిక్గా ఉండాలి. అండ్ మనం ఎనర్జెటిక్గా ఉండాలంటే 3 పనులు చేయాలి. అందులో ముందుగా physical activity. When the body moves everything moves. ఉదయాన్నే లేచి మన శరీరాన్ని కదపాలి. ఇలా చేయకపోతే స్లోగా లెదర్జీలా వచ్చేస్తుంది, అంటే బాగా బద్ధకం వచ్చేస్తుంది. సో యోగా చేయండి, వాక్కి వెళ్ళండి, జిమ్, ఏదో ఒకటి మన శరీరాన్ని కదిపే ఏదో ఒక పని చేయండి. Next, mental fortitude. మన మైండ్ కోతి లాంటిది, ఒక ఆలోచన మీద ఉండనివ్వదు, అటు ఇటు ఎగురుతూ ఉంటుంది. సో దాన్ని, ఆ మంకీని కంట్రోల్ చేయాలంటే దాన్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలి. అండ్ దానికి ఉపయోగపడేది మెడిటేషన్. ఇది మన మైండ్ని తక్కువ డిస్ట్రాక్ట్ అయ్యేలా చేస్తుంది, ఎక్కువ ఫోకస్డ్గా ఉండేలా చేస్తుంది. ఒక్కసారి మీ మెంటల్ ఎనర్జీ కనుక కంట్రోల్ అయ్యింది అంటే మీ ప్రొడక్టివిటీ పీక్స్లో ఉంటుంది. Next, intellectual conviction. అంటే మన తెలివి మీద మనం నమ్మకం పెంచుకోవడం. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనం మంచి లిటరేచర్ చదివినప్పుడు, మంచి ఫిలాసఫీస్ తెలుసుకున్నప్పుడు, మంచి పుస్తకాలు చదివినప్పుడు, అలాగే తెలివైన వాళ్ళతో ఎక్కువ డిస్కస్ చేసినప్పుడు మనలో ఇంటలెక్చువల్ కన్విక్షన్ పెరుగుతుంది. ఇలా చేస్తే మనం తెలివైన వాళ్ళం అవడమే కాదు, మన మేధాశక్తి పెరుగుతుంది, మన ఎనర్జీ కూడా అప్పుడు బాగుంటుంది. సో ఒక లీడర్ బద్ధకంగా ఉండకూడదంటే physical activity, mental activity and intellectual activity ఈ మూడు చేస్తే మన టీం కూడా మనతో పాటు ఎనర్జెటిక్గా పనిచేస్తుంది. అండ్ చివరిగా the art of tackling your competitor. చాణక్యుడు తన స్ట్రాటజిక్ థింకింగ్కి బాగా పేరు పొందినవాడు. తాను అప్పుడెప్పుడో యుద్ధంలో ఎలా గెలవాలో చెప్పిన విషయాలు ఇప్పటికి కూడా మనకు ఉపయోగపడతాయి. దీన్నే the art of winning అని ఈ పుస్తకంలో రచయిత అంటున్నారు. మన శత్రువు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి చాలా బలాలు ఉంటాయి, మనకన్నా బలవంతుడు కూడా అవ్వచ్చు. కానీ ఎంతటి బలవంతుడైనా ఒక్క వీక్నెస్ ఉంటుంది, లేదా ఒక వీక్ టైం, ఒక వీక్ స్పాట్ ఉంటుంది. ఆ సమయంలో ఆ వీక్ పాయింట్లో మనం కరెక్ట్గా వెయిట్ చేసి కొడితే ఎంత పెద్ద శత్రువు అయినా కింద పడాల్సిందే. ఇది బిజినెస్లో, ఆఫీసులో ఎక్కడైనా యూజ్ అవుతుంది. సో ఈ నీతిని ప్రాక్టీస్ చేయాలంటే ముందుగా మీరు observe and study the enemy. ఇక్కడ ఎనిమీ అంటే మీ కాంపిటేటర్ కూడా అవ్వచ్చు. మీకు ఒకడు కాంపిటేటర్ ఉన్నాడు అంటే వాడిని అస్సలు గ్రాంటెడ్గా తీసుకోకూడదు. వాడి స్ట్రెంగ్త్ ఏంటి, వాడి వీక్నెస్ ఏంటి అన్నీ కూడా స్టడీ చేయాలి. వాళ్ళ అలవాట్లు, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ గోల్స్, వాళ్ళ పర్పస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. సో ఎప్పుడైతే వాళ్ళు ఎందుకు ఏ పని చేస్తున్నారు అనే విషయం మనకు అర్థం అవుతుందో అప్పుడు వాళ్ళ మీద మనం సరైన యాక్షన్ తీసుకుంటానికి సిద్ధంగా ఉండొచ్చు. Next, be cautious.
చాలామంది మన కాంపిటీటర్స్లో కామ్గా సాఫ్ట్గా ఉంటారు, కానీ వాళ్ళు వెనకాల ఏదో ఒక స్కెచ్ వేస్తూనే ఉంటారు. సో చాణక్యుడు ఏమంటారంటే, మీ కాంపిటీటర్ ఇలాంటి వాడిలే, మంచోడిలే అని అనుకుని వదిలేస్తే తర్వాత మిమ్మల్నే వాళ్ళు వాయించేస్తారు. సో ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, లుక్స్కి పడకండి. Strike when the opportunity comes. ఒక సింహం తన వేట కోసం ఎంతో ఓర్పుగా వెయిట్ చేసి సరైన సమయం చూసి దాన్ని వేటాడుతుంది. సేమ్ ఇలాగే మనం కూడా ఇంతకాలం వెయిట్ చేశాక సరైన అవకాశం చిక్కింది అని అనిపిస్తే మనం యాక్షన్ తీసుకోవాలి, కాంపిటీషన్ని దెబ్బ కొట్టాలి. మీరు ఇప్పుడు దాకా అబ్జర్వ్ చేసిన అన్ని వీక్నెస్లలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని దాని మీద కొట్టాలి. ప్లాన్ చేసి సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయడమే ఇక్కడ మీ పని. సో చాణక్యుడు మాటలు ఎప్పుడూ మర్చిపోకండి. ఇంకా అస్సలు మరవకూడదంటే ఈ రివిజన్ ఇంకోసారి వినేయండి. ముందుగా ఇంద్రియ జయ. మన ఇంద్రియాల్ని మనం కంట్రోల్ చేసుకుంటే ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేయగలం. కామం, క్రోధం, లోభం, మానం, మదం, హర్షం, వీటి మీద నిగ్రహం ఉన్న లీడర్ని ఎవడో ఓడించలేరు. రియల్ పవర్ బిహైండ్ కింగ్. అసలైన లీడర్ వెనుక ఒక టీచర్, ఒక అడ్వైజర్, ఒక మంచి ఫ్రెండ్ ఎప్పుడు కూడా బలంగా నిలబడతారు. వీళ్ళు మంచోళ్ళు కాకపోతే రాజు పడిపోతాడు. సో మంచోళ్ళని చూసుకోండి. A lazy king will easily fall into the hands of enemies. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉంటే మన టీం యాక్టివ్గా ఉంటుంది. దానికి మన ఫిజికల్గా, మెంటల్గా, ఇంటలెక్చువల్గా ఎప్పుడూ యాక్టివిటీని పెట్టుకోవాలి, చేస్తూ ఉండాలి. చివరిగా the art of tackling your competitor. మీ కాంపిటీటర్ని అబ్జర్వ్ చేయండి, వీక్నెస్లు ఏమిటో చెక్ చేయండి, వాళ్ళ లుక్స్ని చూసి వాళ్ళ బిహేవియర్ని చూసి మోసపోకండి. అండ్ సమయం వచ్చినప్పుడు అతని వీక్నెస్ మీద దెబ్బ కొట్టండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్స్ నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే Telugu geeks రీసెంట్గా టీ షర్ట్స్ లాంచ్ చేసింది. సో ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి మా స్టోర్ని చెక్ చేయండి. మీ సహకారం తెలుగు గీక్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you so much for supporting us. Jai Hind.